సభకు నమస్కారం. ఈ నెల పదకొండవ తారీఖు జరుగు కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో మీ అందరి గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ, రేవంతన్న పార్టీ, మీ సీనన్న party Congress party. Congress party గుర్తు హస్తం గుర్తు. హస్తం గుర్తు మీద మీ అందరి అమూల్యమైన ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని ముందుగా మీ అందరినీ కోరుకుంటూ, వేదిక మీద పది, పదకొండు, పన్నెండు, పదమూడు, ఇరవై ఐదు, నలభై తొమ్మిది ఆరు డివిజన్లకు సంబంధించిన మన పార్టీ అభ్యర్థులు వేదిక మీద ఉన్నారు. వీరందరూ మీకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నవాళ్లే. పార్టీకి అంతో ఎంతో మొదటి నుంచి కష్టపడ్డ వాళ్ళు. మీ దీవెనలు, మీ ఆశీస్సులు హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మరొక్కసారి మీ అందరినీ అభ్యర్థిస్తూ, మీ దీవెనలతో వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ రెండు సంవత్సరాలలో పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా, పేదవాడికి అండదండలుగా ఉంటూ, పేదవాడికి పూర్తి భద్రత భరోసా కల్పిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రజా ప్రభుత్వంలో మీ ఇంటికి చేర్చిన మాటని ముమ్మాటికి నిజం. దాంట్లో భాగమే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పేదవాడికి ఇంటిచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ కూడా తినాలి అని ప్రతి పేదింటి ఆడబిడ్డకి సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం మీరు దీవించిన ప్రభుత్వం. నా ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది మీరు దీవించిన ప్రభుత్వం. అంతేకాదు, పేదవాడు పిల్లలు గవర్నమెంట్ హాస్టల్లో చదువుతుంటే ఆనాటి ప్రభుత్వం ఆ పిల్లలకి సరిగ్గా బువ్వ కూడా పెట్టలేని సందర్భాలు ఉన్నాయి. పేరుకు రెసిడెన్షియల్ స్కూల్సే అవి, ఫామ్ హౌజుల్లో కూలిపోయిన పోల్ట్రీ ఫారాలు, మూతపడ్డ రైస్ మిల్లుల్లో ఆనాటి ప్రభుత్వం నడిపింది. వాటన్నిటినీ పేదవాడు పిల్లలు కూడా పెద్దోళ్ళు చదివేలాంటి మంచి స్కూల్స్ చదివించాలని పేదవాడి పిల్లలకి నలభై శాతం డైట్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచింది. రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు ఆడపిల్లలకి పెంచింది. రెండు వందల కోట్ల రూపాయలతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కట్టిస్తుంది.
అంతేకాదు, పేదవాళ్లకి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇల్లు ఇవ్వాలి అనే జ్ఞానం కూడా ఆనాటి ప్రభుత్వానికి లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే నాలుగున్నర లక్షల ఇల్లు ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి మన కొత్తగూడెం నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చాం. మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చాం. ఆ శాఖ మంత్రిని నేనే, హౌసింగ్ శాఖ మంత్రిని నేనే. మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం. రేపు ఏప్రిల్ నెలలో మళ్ళీ ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం. అంటే ఇచ్చింది కాకుండా ఇంకా మూడు సార్లు మూడు సార్లు అర్హులైన పేదవాళ్ళందరికీ నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, నీది ఏ మతమని అడగం. నువ్వు చివరికి ఇల్లిస్తే కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తే ఇస్తామని కూడా చెప్పం. ఆ తల్లి గుండెల్లో, ఆ పెద్దమ్మ మనసులో మంచి ఎవరు చేస్తే ఆ పెద్దమ్మ ఆ మంచి వాళ్ళని దీవిస్తుందనే పూర్తి నమ్మకము, విశ్వాసము మాకుంది. రేపు ఏప్రిల్ నెలలో ఇక్కడున్న మా చెల్లెళ్ళు కూడా నాకెళ్ళి చూస్తుంది, సీనన్న మొన్న నాకు ఇల్లు లేదు, ఇప్పుడు ఇస్తే బాగుంటుందని చూస్తుంది. రేపు ఏప్రిల్ నెలలో మళ్ళీ ఇస్తున్నా, తప్పకుండా అర్హులైన పేదవాళ్ళకి ఇల్లిచ్చే బాధ్యత ఎవరిదో కాదు, ఎవరిదో కాదు, ఆ శాఖ మంత్రిగా నాదేనని ఈ వేదిక ద్వారా మీకు తెలుపుతున్నా. అంతేకాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా మంది పేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. గడిచిన పదిహేను సంవత్సరాలలో ఆ ప్రభుత్వాలు దొర పాలనలో పేదవాళ్లకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే జ్ఞానం రాలేదు. ఈ ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ మంత్రిగా ఎవరైతే నిరుపేదలున్నారో, ఎవరైతే ఇళ్ల స్థలము లేని నిరుపేదలున్నారో వారందరికీ ఇంటితో పాటు ఇళ్ల స్థలం ఇచ్చే బాధ్యత కూడా నాదేనని ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, పది సంవత్సరాలలో రేషన్ కార్డు ఇయ్యాలనే జ్ఞానం లేకపోతే రేషన్ కార్డు ఇచ్చాం. రేషన్ కార్డుతో పాటు పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు కూడా ఎక్కించాం.
అంటే ప్రజా ప్రభుత్వం అంటే, పేదోడి కష్టం తెలిసిన ప్రభుత్వం అంటే, పేదవాడికి అండదండలుగా ఉండే ప్రభుత్వం అంటే ఇలా ఉంటది. దొరల ప్రభుత్వం అంటే ఆనాటి పది సంవత్సరాల పాలనలాగా ఉంటది. మిమ్మల్ని ఒకటే అభ్యర్థిస్తున్నాను, ముఖ్యమంత్రి మీవాడు, ఎంపీ మీవాడు, మంత్రి మీవాడు. మీకు ఏ మంచి జరగాలన్నా కొత్తగూడెం కార్పోరేషను ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి అన్నా కొత్తగూడెంలోని ప్రతి డివిజను అన్ని మౌలిక వసతులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, బ్రిడ్జీలు కానీ, ఇళ్ల మీద పోయే కరెంటు తీగలు కానీ, ఇవన్నీ కావాలి అంటే అధికారంలో ఉన్న పార్టీ, మీ గుండెల్లో ఉన్న పార్టీ ఇందిరమ్మ పార్టీకి ఓటేస్తేనే మీరేసే ఓటుకి విలువ ఉంటుందని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చాలా మంది వస్తారు ఎన్నికలు వచ్చినప్పుడు, రంగురంగులు కండవలు కట్టుకొని వస్తారు. నేను ఇది చేస్తా అది చేస్తా అని మీకు హామీలు ఇస్తారు. ఏ ప్రభుత్వము వారికి ఉందని, ఏమి అధికారము వారికి ఉన్నదని వారు ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్తున్నారో మీ డివిజన్లకు వచ్చినప్పుడు మీరు నిగ్గ తీసి అడగండి. చెయ్యగలిగేది, చేసేది, చేసి చూపించేది మీ ప్రభుత్వం, మీరెన్నుకున్న ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. కాబట్టి ఈ కొత్తగూడెంలో ఇరవై తొమ్మిది డివిజన్లు ఉన్నాయి. ఈ పట్టణంలో ఈ ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది డివిజన్లు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన, మిత్రపక్షం సిపిఎం బలపరిచిన మన అభ్యర్థుల పేర్లు: పదవ డివిజను వెంకటరమణ, పదకొండవ డివిజను కళ్యాణి, పన్నెండవ డివిజను సంధ్య, పదమూడవ డివిజను అనూష, ఇరవై ఐదవ డివిజను శ్రీనివాసరావు అన్న, నలభై తొమ్మిదవ డివిజను కుమారస్వామి అన్న. ఆరు డివిజన్లకు సంబంధించిన మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ అభ్యర్థులు ఈ వేదిక మీద ఉన్నారు. పెద్ద మనసుతో నాకు పూర్తి నమ్మకము, విశ్వాసము ఉంది. ఈ ఆరు డివిజన్లోని మన అభ్యర్థుల్ని కని విని ఎరగని మెజార్టీతో మీరు ఆశీర్వదించి దీవించండి. మీ డివిజన్ల అభివృద్ధిని చేసే బాధ్యత నాది.
ఇక్కడ అన్న శాసనసభ్యుడు కాదు కదా అని అనుకోవచ్చు. ఈ కొత్తగూడానికి నాకున్న బంధం మీకంతా తెలుసు. ఒక రోజుతో పోయేది కాదు. నేను మంత్రిని, ఇల్లిచ్చే మంత్రిని నేనే, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని నేనే, సన్న బియ్యం ఇచ్చే మంత్రిని నేనే, రేషన్ కార్డులు ఇచ్చే మంత్రిని నేనే, రెండు వందల యూనిట్లు ఇచ్చే ప్రభుత్వము నీదే, పట్టా ఇచ్చేది కూడా నేనే. కాబట్టి రంగు రంగుల కండవలతో వస్తారు. ఇక పేర్లు చెప్పను, ఒక చిరునవ్వు చిందించండి. కానీ మీ అమూల్యమైన ఓటు మట్టుకు హస్తం గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో నా సోదరీమణులు, చెల్లెళ్ళు, అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, అందరు గుర్తు హస్తం గుర్తు. హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మనసుతో నిండుగా దీవించాలని ముఖ్యంగా నా పేదింటి ఆడబిడ్డల్ని కోరుతున్నా. పదే పదే చెప్తున్నా, పదే పదే చెప్తున్నా, యథార్థంగా పోయిన ఎన్నికల్లోనే నేను రావాలి, వద్దామనే అనుకున్నా. ప్రభుత్వం పార్టీ ఏది చెప్తే చేయాలి కదా. కాబట్టి మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఈ మూడు రంగుల కండవ మీద ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.